అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం, కొత్త పథకం ప్రారంభం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటన్నది ఈ వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి మీరు ఛానల్ చూస్తే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ ప్రజలకు ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను నిజం చేస్తూ ప్రజల కోసం పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుంది. వ్యవసాయ, చేనేత, జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించడం జరిగింది. ఇప్పటికే 2 లక్షల వరకు రైతు రుణమాఫీ అమలు చేశామని, మొత్తం 4 విడతల్లో దాదాపు 25 లక్షల మంది రైతుల ఖాతాల్లో 22,000 కోట్ల రూపాయల నగదైతే జమ చేశామని, తాజాగా రాష్ట్రంలో చేనేత రంగానికి కొత్తగా ఉత్సాహం అందించేందుకు చేనేత కార్మికులకు కూడా మంచి శుభవార్త తెలియజేశారు. చేనేత అభయహస్తం పథకం పేరుతో 238 కోట్ల నిధులు చేనేత రంగానికి సమగ్రాభివృద్ధికి కట్టుబడి ఉన్నామని చెప్పేసి తెలపడం జరిగిందనమాట. కొత్త పథకం నేతన్నలకు ఆర్థికంగా ఉపశమనం అంటే అన్నదాతల మాదిరిగానే చేనేత కార్మికులను రుణమాఫీకి ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపారు. ఆర్థిక శాఖ ఆమోదం అనంతరం వెంటనే అమలు చేస్తామని కూడా వెల్లడించడం జరిగింది. బతుకమ్మ చీరల పంపిణీతో పాటు ఇతర పథకాలు ఇప్పటికే 428 కోట్ల రూపాయలు విడుదల చేసినట్లు కూడా వెల్లడించడం జరిగింది. అదేవిధంగా 10% నూలు సబ్సిడీ కింద దాదాపు 37.49 కోట్లు, మరమగ్గాల కింద 5.45 కోట్లు, పాలు వడ్డీ కింద 1.9 కోట్ల నిధులు అందించినట్లు తెలిపారు. అదేవిధంగా గత ప్రభుత్వం చేనేత జౌళి శాఖకు సంబంధించి బకాయిలు చెల్లించినందున భారం నేడు ప్రస్తుత ప్రభుత్వంపై భారం పడింది కాబట్టి వాటిని క్లియరెన్స్ చేసి సో మొత్తానికి గుడ్ న్యూస్ అయితే తెలపడం జరిగిందనమాట. ఇక్కడ చేనేత అభయహస్తం పథకం అయితే మొత్తానికి అయితే నిధులు అయితే ప్రారంభించి ఇవన్నీ కూడా చేనేత రంగానికి సంబంధించి నేతలకి అయితే ఒక బంపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి.